రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఆదాయ పన్ను విధానానికి సంబంధించి కీలక మార్పులు చేసింది. అయితే ఇక్కడ మధ్యతరగతి వర్గానికి, వేతన జీవులకు ఊరట కలిగించేలా కొత్త పన్ను విధానంలో పన్నెండు లక్షల వరకు ఆదాయంపై ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అయితే ఇదే సమయంలో స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు ఉండగా దీనిపై పన్ను వర్తించే ఆదాయంపై తగ్గించుకోవచ్చు. అప్పుడు పన్నెండు లక్షల డెబ్బై ఐదు లక్షల వరకు ఆదాయంపై పైసా ట్యాక్స్ కట్టాల్సిన పని లేదని వెల్లడించారు. అంటే అంతకుముందు పన్ను విధానంలో ఏడు లక్షల వరకు ట్యాక్స్ రిబేట్ ఉండగా ఇప్పుడు దీనిని పన్నెండు లక్షలకు పెంచారు. అయితే కనీస పన్ను మినహాయింపు పరిమితిని పెద్దగా పెంచలేదు. ట్యాక్స్ స్లాబుల్లో కూడా సవరణలు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇక్కడ పన్ను విధానంలో మార్పులు చేసిన నేపథ్యంలో పన్ను లెక్కలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలి. కొత్త పన్ను విధానం ఎంచుకున్నట్లయితే అప్పుడు మీ ఆదాయంపై ఎంత ట్యాక్స్ చెల్లించాలి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ పన్నెండు లక్షల పైన ఆదాయం ఉన్నవారికి మాత్రమే అన్ని స్లాబుల అన్ని పన్ను స్లాబుల ఆధారంగా పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ పన్నెండు లక్షల పైన ఆదాయం ఉన్నట్లయితే అప్పుడు నాలుగు లక్షల వరకు ఆదాయంపై జీరో ట్యాక్స్, నాలుగు నుంచి ఎనిమిది లక్షల ఆదాయంపై ఐదు శాతం, ఎనిమిది నుంచి పన్నెండు లక్షల ఆదాయంపై పది శాతం, పన్నెండు నుంచి పదహారు లక్షల ఆదాయంపై పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షల ఆదాయంపై ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై లక్షల ఇరవై నాలుగు లక్షల ఆదాయంపై ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షల ఆ పైన ఉన్నట్లయితే ముప్పై శాతం ట్యాక్స్ లెక్కన చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు కొత్త లెక్కల ప్రకారం పన్నెండు లక్షల ఆదాయంపై ఎంత ట్యాక్స్ పడుతుంది, పదమూడు లక్షలపై ఎంత పన్ను చెల్లించాలో తెలుసుకుందాం. నిర్మలా సీతారామన్ గారు చెప్పినట్లు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఎలాంటి ట్యాక్సు పడదు. ఇక్కడ పాత పన్ను రేట్లతో పోలిస్తే ఇప్పుడు ఎనభై వేల వరకు పన్ను ఆదా అవుతుందని నిర్మలమ్మ ప్రకటించారు. అయితే పద్దెనిమిది లక్షల వార్షిక ఆదాయంపై డెబ్బై వేలు ఆదా లేదా ఇరవై ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్నట్లయితే లక్ష పదివేలు ఆదా చేసుకోవచ్చని నిర్మలా సీతారామన్ తెలిపారు. మరి పన్నెండు లక్షలు దాటితే పదమూడు లక్షల ఆదాయంపై ట్యాక్స్ లక్షలు కూడా ఒకసారి మనం చూద్దాం. అయితే పదమూడు లక్షల ఆదాయంపై ట్యాక్స్ ఎలా లెక్కించాలంటే ముందుగా ఇందులో స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు తీసేయాలి. అప్పుడు పన్ను వర్తించే ఆదాయం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు అవుతుంది. ఇక్కడ ట్యాక్స్ రిబేట్ పన్నెండు లక్షలు ఉంది కదా, పైన ఇరవై ఐదు వేలకే ట్యాక్స్ పడుతుందనుకోవద్దు. ఇక్కడ లెక్కలు వేరే ఉంటాయి. మిగతా పన్ను స్లాబులన్నీ కలిపి అక్కడ లెక్కించడం జరుగుతుంది. అయితే కొత్త పన్ను స్లాబుల ప్రకారం జీరో నుంచి నాలుగు లక్షల వరకు ట్యాక్స్ ఉండదు. ఇక్కడ నాలుగు లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది కాబట్టి దీనిని మీ పన్ను వర్తించే ఆదాయం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల నుంచి తీసేయాలి. అప్పుడు ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు అవుతుంది. తర్వాత స్లాబు నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల మధ్య ఆదాయానికి ఐదు శాతం ట్యాక్స్ ఉండగా ఇక్కడ విధించబడినటువంటి మొత్తం నాలుగు లక్షల పైన ఐదు శాతం అంటే ఇరవై వేలు పడుతుంది. ఇంకా మిగిలి ఉన్న ఆదాయం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. తర్వాత ఎనిమిది నుంచి పన్నెండు లక్షల స్లాబ్పై పది శాతం అంటే ఇక్కడ పన్ను విధించదగిన నాలుగు లక్షలపై పది శాతం, నలభై వేలు ట్యాక్స్ పడుతుంది. తర్వాత మిగిలిన ఉన్న ఆదాయంపై ఇరవై ఐదు వేలు, నెక్స్ట్ స్లాబు పన్నెండు నుంచి పదహారు లక్షల వరకు పదిహేను శాతం ట్యాక్స్. అంటే ఇక్కడ ఇరవై ఐదు వేల పైనే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇలా.